మీ చుట్టుపక్కల ఉన్న వారిని అర్థం చేసుకోవాలంటే ఈ నాలుగు విషయాలను గమనించండి. చిన్న చిన్న విషయాలకు దుఃఖం వస్తుంది అంటే వారిది చిన్న పిల్లల మనస్తత్వం అని అర్థం చేసుకోవాలి.
నంద అంట నంద. ఏంటి నంద? బద్రి ఆఫీస్కు చొక్కా పట్టుకుంటాడా?
బద్రి.
కొందరికి పదే పదే కోపం వస్తుంది అంటే వారికి ప్రేమ కావాలని అర్థం. మరికొందరు అవసరానికంటే ఎక్కువగా నవ్వుతున్నారు అంటే లోపల వారు ఒంటరిగా ఉన్నారని అర్థం. మరికొందరు అవసరానికంటే ఎక్కువగా తింటున్నారు అంటే వారికి లోపల ఏదో బాధ ఉందని అర్థం. పైన చెప్పిన నాలుగు విషయాల్లో దేనికి మీరు వర్తిస్తారో దయచేసి కామెంట్ చేయండి.